క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో మనము 12వ రోజుకు చేరుకున్నాం. అలాగే ఈరోజు తపస్కాలములో రెండవ ఆదివారము, రెండవ వారములోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ఆదివార దివ్య గ్రంథ పఠనాలను ధ్యానిస్తూ దేవుడు మనకు అందించేటటువంటి సందేశాన్ని గ్రహించి మన అనుదిన జీవితంలో ఈ తపస్కాలములో ఆచరించటానికి, పాటించటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ వారంలోనికి ప్రవేశించినటువంటి మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. మార్పు, మారు మనస్సు, హృదయ పరివర్తన కలగాలి అనేటటువంటి ఒక దీక్షతో, ఒక పట్టుదలతో మనం ఈ తపస్కాలాన్ని ప్రారంభించి ఉన్నాం. మరి ఇప్పటికే 11 రోజులు తపస్కాలములో గడిచిపోయాయి. మరి ఈ 11 రోజులలో నేను నా జీవితంలో మార్పు, మారు మనస్సు, హృదయ పరివర్తన కలగటానికి నేను ఎంతవరకు ప్రయత్నం చేశాను అన్న విషయాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకొని ఈ తపస్కాలములో మనము ముందుకు సాగుదాం. అలాగే ఈ ఆదివార దివ్య గ్రంథ పఠనాల ద్వారా దేవుడు మనకు అందించేటటువంటి సందేశము ద్వారా మన జీవితాలను, ముఖ్యంగా మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈనాటి మొదటి పఠనం ఆదికాండము 22వ అధ్యాయము నుండి మనం ఆలకిస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. అబ్రహాము యొక్క విధేయత జీవితాన్ని దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. తన ఏకైక కుమారుడైనటువంటి ఈసాకును తనకు దహనబలిగా అర్పించమని దేవుడు ఆదేశిస్తూ ఉన్నాడు. మరి అబ్రహాము ఎలాంటి తొట్రుపాటు లేకుండా, ఎలాంటి ఆలోచన చేయకుండా, ఎలాంటి అనుమానము లేకుండా దేవుడు ఇచ్చినటువంటి యొక్క ఆజ్ఞను విధేయించటానికి నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు వేకువజామునే లేచి తన కుమారుడైనటువంటి ఇస్సాకుతో దేవుడు చూపించినటువంటి ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ఒక బలిపీఠమును నిర్మించి కట్టెలు పేర్చి తన కుమారుణ్ణి దహనబలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఈ సంఘటన నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అబ్రహాము యొక్క విశ్వాసము చాలా గొప్పది, అబ్రహాము యొక్క విధేయత చాలా గొప్పది. అబ్రహాము దైవ భీతి, దైవ భయము, దైవ భక్తి కలిగి జీవించినటువంటి విశ్వాసము గల గొప్ప వ్యక్తి అని మనకు అర్థమవుతుంది. అబ్రహాము నుండి మనము కూడా నేర్చుకోవాల్సిన విషయము ఇదే. దేవుని పట్ల విశ్వాసము కలిగి జీవించాలి, దేవుని పట్ల విధేయత కలిగి జీవించాలి, దేవుని పట్ల భయము, భక్తి, విశ్వాసము కలిగి మనము జీవించాలి.
అబ్రహాము యొక్క జీవితము మనకి ఒక గుణపాఠము కావాలి. అబ్రహాము దేవుణ్ణి సంపూర్ణముగా విశ్వసించాడు. అబ్రహాము దేవుణ్ణి సంపూర్ణముగా విధేయించాడు. అబ్రహాము దేవుని పట్ల దైవ భీతి, దైవ భయము కలిగి జీవించాడు. కాబట్టి దేవుడు అతనికి గొప్ప వాగ్దానాన్ని చేసి ఉన్నాడు. తన ద్వారా అబ్రహాము సంతతి ఆకాశములోని నక్షత్రముల వలె, సముద్ర తీరమున ఇసుక రేణువుల వలె వ్యాప్తి చెందునని, అన్ని దేశములు ఆయన కుటుంబమునందు ఆశీర్వాదాన్ని పొందుతారని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలములో మనము పొందుకోవలసినటువంటి వాగ్దానాలు మనము పొందుకోవాలి అంటే దేవుని యందు దృఢమైనటువంటి విశ్వాసము కలిగి జీవించాలి. దేవుని యందు, దేవుని ఆజ్ఞల యందు మనము విధేయత కలిగి జీవించాలి. దైవభీతి, దైవ భయము కలిగి అబ్రహాము వలె జీవించినప్పుడు మన కుటుంబము దీవింపబడుతుంది. మన కుటుంబం ద్వారా ఇంకా ఎంతోమంది దీవింపబడతారు అన్నటువంటి విషయాన్ని ఈరోజు మనం గ్రహించాలి. ఇక రెండవ పఠనము పునీత పౌలు రోమీలకు రాసిన లేఖ 8వ అధ్యాయం నుండి మనం విని ఉన్నాం. మనము ఎందుకు భయపడాలి, ఎవరికి భయపడాలి అన్నటువంటి విషయం గురించి రెండవ పఠనంలో మనం ఆలకిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ పఠనంలో పునీత పౌలు ఓర్పు, సహనము కలిగి విశ్వాసపాత్రులుగా ఉండాలని మనకి ఆదేశాన్ని ఇస్తూ ఉన్నారు. ఆది క్రైస్తవులు ఎన్నో హింసలకు గురయ్యారు. వారు తమ ప్రాణాలను కోల్పోతారని భయపడ్డారు. అలాంటి వారిని ఉద్దేశించి పౌలు గారు పలికినటువంటి మాటలు రోమీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనం, దేవుడు మన వైపు ఉన్నప్పుడు మనము ఎవరికి భయపడాలి, మనకి ఎవరు విరుద్ధముగా ఉంటారు అని పౌలు వారికి ధైర్యాన్ని చెప్తూ ఉన్నాడు. మనందరి కోసం దేవుడు తన ఏకైక కుమారుని బలిగా అర్పించాడు. తన కుమారునితో మనకి సకలాన్ని ఇస్తూ ఉన్నాడు. కనుక మనము భయపడనవసరం లేదు. ముఖ్యముగా ఈ మధ్య కాలంలో క్రైస్తవులపై ఎన్నో దాడులు, క్రైస్తవ దేవాలయాలపై ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే అబ్రహాము వలె విశ్వాసం కలిగి జీవించుదాం. కష్టకాలంలో, హింసలలో మనం ఎక్కువగా దేవుణ్ణి నమ్ముకుందాం. మన విశ్వాసాన్ని ఇంకా బాహాటంగా, ధైర్యంగా ప్రకటించడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తునందు ఆయన వెలుగులో జీవిస్తూ మనము ముందుకు సాగుదాం. ఎందుకంటే క్రీస్తు ప్రభువు మన పక్షాన ఉన్నాడు. పౌలు గారు అంటూ ఉన్నట్లు దేవుడు మన వైపు ఉన్నప్పుడు మనము ఎవరికి భయపడాలి, ఎందుకు భయపడాలి, మనకి ఎవరు విరుద్ధముగా ఉంటారు? ఇక ఈనాటి సువిశేష పఠనాన్ని మనము మార్కు సువార్త 9వ అధ్యాయం నుండి మనం విని ఉన్నాం. తపస్కాలంలో ప్రతి సంవత్సరము వచ్చే రెండవ తపస్కాల ఆదివారమున మనము యేసు దివ్యరూపధారణ గురించినటువంటి పఠనాన్ని చదువుకొని ధ్యానిస్తూ ఉంటాం. మరి ఈరోజు సువిశేష పఠనంలో యేసు ప్రభువు దివ్యరూపధారణ గురించి వింటూ ఉన్నాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 2వ వచనం నుండి 10వ వచనం వరకు. దివ్యరూపధారణ అనేది యేసు జీవితంలో జరిగిన మహత్కర సంఘటన. యేసు ప్రభువు శ్రమలానంతరం తను పొందబోయే శ్రమల తరువాత పొందబోవు మహిమకు ఈ దివ్యరూపధారణ తార్కాణంగా ఉంటుంది. నిజంగా ఇది ఒక గొప్ప దివ్య దర్శనం. యేసు మెస్సయ్య, రక్షకుడు, లోకరక్షకుడు అని ధృవీకరింపబడినటువంటి సంఘటన ఈ దివ్యరూపధారణ. రాబోవు దైవరాజ్యమునకు, రాబోవు దేవుని పరిపాలనకు, రాబోవు దేవుని మహిమకు ఈ దివ్యరూపధారణ ఒక సూచన. నిజముగా ఇది ఒక అద్భుతమైనటువంటి సంఘటన. అందుకే దివ్యరూపధారణ గురించి మనము అన్ని సువార్తల్లో మరియు పేతురు గారు రాసినటువంటి రెండవ లేఖలో కూడా చూడవచ్చు. తన ప్రియ శిష్యులైనటువంటి పేతురు, యాకోబు, యోహానులను వెంటబెట్టుకొని కైసరియా ఫిలిప్పు నుండి 8 రోజులు ప్రయాణం చేసి అక్కడ ఉన్నటువంటి ఒక ఉన్నత పర్వతము పైకి ఎక్కి అక్కడ ప్రార్థన చేయుచుండగా యేసు దివ్య రూపధారణ పొంది ఉన్నాడు అని మనం చదువుతూ ఉన్నాం. అచ్చట వారి ఎదుట యేసు రూపాంతరము చెందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను. ఆయన వస్త్రములు వెలుగువలే తెల్లగానయ్యెను. ఆయనతో మోషే, ఏలియాలు సంభాషించుచున్నట్లు శిష్యులకు కనబడిరి అని మనము సువార్తల్లో చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మోషే ధర్మశాస్త్రానికి సూచన, ఏలియా ప్రవక్తలకు ప్రతినిధి. వారు యేసు ప్రభువును ఆరాధించారు, ఆయనతో సంభాషించారు. అదే సమయంలో మేఘమండలము, మేఘము దైవ సాన్నిధ్యానికి సూచన, ఆత్మదేవుని సాన్నిధ్యం. ఆ మేఘమండలము నుండి పరలోక తండ్రి దివ్యవాణి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందభరితుడనైతిని, ఈయనను ఆలకింపుడు అని ఆ దివ్యవాణి వినిపించింది. యేసు నిజముగా దేవుని కుమారుడు అని శిష్యులు అర్థం చేసుకుంటున్నటువంటి ఆ విషయాన్ని ఆ దివ్యవాణి ధృవపరుస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, దివ్యరూపధారణ ముఖ్య ఉద్దేశం యేసు దైవత్వమును బహిరంగపరచటం.
ఈ సంఘటన యేసు తన మరణాన్ని గురించి చెప్పిన తర్వాత జరిగింది. మనుష్య కుమారుడు కష్టాలు అనుభవిస్తాడు. పెద్దలు, ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు ఆయన్ని తృణీకరిస్తారు. ఆయన చంపబడి 3 రోజుల తర్వాత మళ్ళీ బ్రతికి వస్తాడు. మార్కు సువార్త 8వ అధ్యాయం 31 వచనం. నిజముగా ప్రభు ఈ మాటలను చెప్పినప్పుడు శిష్యులు ఎంతగానో కలవరపడ్డారు. వారు మెస్సయ్య గురించి ఎంతో గొప్పగా ఊహించుకున్నారు. ఆయన శ్రమలు పొంది మరణించవలసి ఉన్నదని వారు ఎప్పుడూ ఊహించలేదు. ఈ సమయంలో యేసు దివ్యరూపధారణ వారికి నిజంగా ఊరట కలిగించి ఉండవచ్చు. దివ్యరూపధారణ విశ్వాసముతో సహనము కలిగి జీవించిన వారికి మహోన్నత్వము వేచి ఉన్నదని తెలియజేయుచుంది. యోహాను తన సువిశేషంలో యేసుని మహోన్నత్వమును వారు చూశారని రాశాడు. ఇది యేసు దైవత్వమునకు నిదర్శనం. ఏలియా మోషేల దర్శనం ప్రవక్తలు చట్టము యేసు ప్రభువులో పరిపూర్ణమయ్యారనటానికి సూచనగా ఉంది. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను ఆలకింపుడు అను స్వరమును శిష్యులు వినియున్నారు. క్రీస్తు తండ్రి దేవుని సందేశమును ఈ లోకానికి తెచ్చి ఉన్నాడు. ఆయన సందేశమును మనం ఆలకించాలి. ఆలకించడం మాత్రమే కాక ఆ సందేశానికి మన ప్రత్యుత్తరాన్ని ఇవ్వాలి. దేవుడు మనతో అనేక విధాలుగా అనేక రూపాలలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్వరమును ఆలకించుదాం. దేవుని పిలుపునకు ప్రత్యుత్తరం ఇద్దాం. దేవుని క్రీస్తును ఆలకించుదాం. ఎందుకన ఆయన నిత్య జీవపు మాటలు కలవాడు. ఈ తపస్కాలంలో మన హృదయాలను తెరచి ప్రేమను అనుభవించుదాం. ఆ ప్రేమను ఇతరులతో పంచుకుందాం. మన జీవితాలను దేవునికి ఇతరులకు అర్పించుకొనుటకు సిద్ధపడదాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దివ్యరూప ధారణలో దాగి ఉన్న పరమార్థం ఏమిటంటే, ఇప్పటి వరకు శిష్యుల చేత ఒక బోధకునిగా, ఒక నాయకునిగా, ఒక రక్షకునిగా, ఒక మెస్సయాగా పరిగణింపబడినటువంటి యేసు ఇప్పుడు ఈ దివ్య రూపధారణ సంఘటన ద్వారా తన నిజ స్వరూపమును తెలియజేయుచున్నాడు. ఫలితముగా శిష్యుల విశ్వాసము బలపడింది. ప్రభువులోనున్న దైవత్వమును చూపించి ఫలితముగా శిష్యులను బలపరిచి ఉన్నాడు. తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని ప్రభు నెరవేరుస్తూ ఉన్నారు. ఏలియాతో మోషేతో మాట్లాడుట ద్వారా తాను ప్రవక్తల ప్రబోధములను, ధర్మశాస్త్రమును రద్దు చేయక సంపూర్ణమునర్చుటకు వచ్చితిని అని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే యేసు దివ్య రూపధారణ పరలోక పరమ రహస్య అనుభూతిని మనకి తెలియజేస్తుంది. పరలోకం అంటే ఒక స్థలము కాదని, అది ఒక వ్యక్తి అని, ఆ వ్యక్తి యేసు క్రీస్తు అని ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభువే ఆ దైవ రాజ్యము, త్రిత్వైక దేవుడే ఆ పరలోక రాజ్యము, నిత్య జీవము. ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలములో రెండో వారంలోనికి ప్రవేశించినటువంటి మనము అబ్రహాము విశ్వాసాన్ని ఆదర్శంగా తీసుకుందాం. అబ్రహాము యొక్క విధేయత జీవితాన్ని మనం ఆదర్శముగా తీసుకుందాం.
దేవుడు ఆదేశిస్తే దైవభీతి, దైవ భయము కలిగి అబ్రహాము వలె మన సమస్తాన్ని, మన అవసరమైతే మన ప్రాణాన్ని కూడా అర్పించటానికి సిద్ధపడదాం. దేవుడు తప్పకుండా మనకి వాగ్దానం చేస్తాడు. మన ద్వారా మన కుటుంబాలను దీవిస్తాడు. మన ద్వారా ఇతరుల కుటుంబాలను కూడా దీవిస్తాడు. రెండవ పట్టణంలో పౌలు గారు చెప్పినట్లుగా దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు? కాబట్టి మన కష్టాలలో, బాధలలో, ఇక్కట్లలో, హింసలలో, సాతాను శోధనలో ప్రభువు మన పక్షాన ఉన్నాడు. ఇవి ఏవి కూడా మనల్ని జయించలేవు అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అలాగే దివ్యరూప ధారణ ద్వారా ప్రభు తన దైవత్వాన్ని శిష్యులకు ప్రదర్శించి వారి విశ్వాసాన్ని, వారి నమ్మకాన్ని బలపరిచి ఉన్నాడు. మరి అదే దైవత్వాన్ని, అదే అనుభూతిని మనము కూడా పొందుకోవాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. పరలోక తండ్రి, మీ దివ్యకుమారుని దివ్య రూపధారణ గురించి ధ్యానించే అవకాశమును మాకు ఇచ్చినందులకు మీకు వేలాది కృతజ్ఞతా స్తోత్రములు. ఏ విధముగానైతే శిష్యుల విశ్వాసము, విధేయత బలపడి ఉందో, అలాగే మీ దివ్య కుమారుని దివ్యరూపధారణను ధ్యానిస్తూ ఉన్న మా అందరి విశ్వాసాన్ని బలపరచండి. తపస్కాలములో ఉన్నటువంటి మేము మాలో మారు మనస్సు, మార్పు, హృదయ పరివర్తన కలగాలని చిత్తశుద్ధితో ఈ తపస్కాలాన్ని మేము జీవిస్తూ ఉన్నాము. మమ్మల్ని దీవించుమని, మా కుటుంబమును దీవించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.